Paadi Pantalu Channel చూస్తున్నటువంటి రైతు సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను doctor Narasimhulu, district animal husbandry officer, Machilipatnam, Krishna జిల్లా. ఈరోజు ఈ అల్లాపురం గ్రామంలో ఉచిత పశు ఆరోగ్య శిబిరం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా లేగదూడల ప్రదర్శన కూడా చేయడం జరిగింది. జిల్లాలో ఇరవై ఐదు మండలాల్లో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం ఈ నెల ఇరవై నుండి ముప్పై ఒకటి వరకు ప్రతిరోజు ప్రతి మండలంలో రెండు క్యాంపుల చొప్పున దాదాపు ఐదు వందల పైచిలుకు క్యాంపులను ఈ విధంగా మేము ఈ శిబిరాలను నిర్వహించడం జరుగుతుంది. ఈ శిబిరాల ముఖ్య ఉద్దేశం బాగులేని పశువులన్నింటినీ కూడా డాక్టర్స్తో చెక్ చేయించడము, తిరగట్టే పశువులు, ఎదకు రాని పశువులు ఉంటే వాటికి గర్భకోశ పరీక్షలు చేయించడము, వాటికి సరైనటువంటి వైద్యము అందించడము జరుగుతుంది. అదేవిధంగా గొర్రెలు, మేకలు వీటిల్లో నట్టలు నివారణ కోసం కూడా మందులు దాపించడము, గొర్రెల్లో మేకల్లో అమ్మవారు జబ్బు రాకుండా టీకాలు వేయించడము, ఇలా గొర్రెల్లో జాగ్రత్తలు తీసుకోవటం. వీటితో పాటుగా లేగదూడల ప్రదర్శన, లేగదూడల అందాల పోటీలు నిర్వహించి రైతులను ప్రోత్సహించడం. దూడల్ని ఈనాటి లేగదూడలే రేపటి పాడి పశువులు కాబట్టి ఈ దూడలు చిన్న వయసులోనే వాటిని చక్కగా పోషిస్తే అవి పెరిగి రేపటి పాడి పశువు అవుతుంది. కాబట్టి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, రైతు వైపు నుండి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మందులు వాడాలి, ఎలాంటి ఈ దానా వాడాలి, ఈ జాగ్రత్తలన్నీ కూడా ఇక్కడికి వచ్చినటువంటి డాక్టర్స్, ఈ స్పెషలిస్ట్ అందరూ కూడా వారికి వివరించడం జరిగింది. అదేవిధంగా ఈ పోటీల్లో పాల్గొన్న రైతులకి ముఖ్యంగా ఈ గ్రామంలో దాదాపు వంద దూడల వరకు రావడం జరిగింది. వచ్చిన ప్రతి రైతుకు కూడా బహుమతి ఇవ్వడం జరిగింది. మొదటి స్థానం పొందినటువంటి ముగ్గురికి, అదేవిధంగా నలుగురికి కన్సలేషన్ ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రైజ్లు ఏంటంటే చిన్న క్యాన్ ఒకటి, ముఖ్యంగా మినరల్ మిక్సర్ ప్యాకెట్, ఇది చాలా అవసరం కాబట్టి mineral mixture packet, liver tonic, ఇలా మందులు వాళ్ళకు ఇచ్చి వాటి వల్ల ఉపయోగాలు ఏంటో చెప్పి తదుపరి కూడా ఆ రైతులు తెచ్చుకుని వాడేట్టుగా సలహాలు ఇవ్వటము జరిగింది. ఇలా పాడి పరిశ్రమలో లేదు గొర్రెలు మేకల పెంపకంలో తీసుకోవాల్సినటువంటి అన్ని జాగ్రత్తలు తీసుకోవటం, పశువులకి జబ్బులు రాకుండా ఏ టైంలో ఏ టీకాలు వేయాలో కూడా ఒక్కసారి రైతులకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మా డాక్టర్స్ అందరూ కూడా ఉండి టీకాలు చేయడం జరిగింది. నట్టల నివారణ మీద ఇప్పించడం జరిగింది. పెద్ద గేదెలకు, పెద్ద ఆవులకు కూడా వాటికి కూడా నట్టల నివారణ మందు ఈ ఈ క్యాంపుల్లో స్పెషాలిటీగా ఇవ్వటం జరిగింది. ఇలా పశు ఆరోగ్యం కాపాడుకొని పశు సంపదను పెంపొందించుకొని పాల ఉత్పత్తి పెంచాలి, గొర్రెలు మేకలను పెంచి మాంసం ఉత్పత్తి కూడా పెంచుకోవాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమాలు సక్సెస్ఫుల్గా ఈ జిల్లాలో ఐదు వందల పైచిలుగా ఈ క్యాంపులు మేము నిర్వహించడం జరుగుతుంది. Thank you.